అసలు పచ్చళ్ళు పట్టడం రానివారైనా కానీ ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా పచ్చళ్ళు పెట్టుకోవచ్చండి. ముందుగా నేను చూపించేది గోంగూర ఉసిరికాయ పండుమిర్చి చూపిస్తున్నాను. కానీ ఈ వీడియోలో పండుమిర్చి ఒక్కటే చూపిస్తాను, తర్వాత వీడియోలో గోంగూర ఉసిరికాయ కూడా చూపిస్తాను. ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో రీతిలో చూడండి. దీనికోసం కేజీ కొద్దిగా చిన్న ఫ్యామిలీ చేసుకోవడానికైనా కానీ అర్థం అవ్వాలి కదా, వాళ్ళ కోసం కేజీ పండుమిర్చి తెచ్చుకోండి. కాయలు తెచ్చుకొని తొడిమలు తీయాలి. మనం ఓన్లీ పెరుగు మిర్చికి మాత్రమే తొడిమలు తీయండి, అంటే మజ్జిగ మిరపకాయలు అంటారు చూసారా, దానికి ఒక్కదానికే తొడిమలు తీయకూడదు. ఇంకా ఏం మనం చేసుకున్నా కానీ తొడిమలు ఉంటాయి కదా, అవి తీసేసి బాగా కడిగి ఆరబెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలండి, పెద్ద పెద్దగా ఉంచొద్దు. ఎందుకంటే మిక్సీ అయినా కానీ రోట్లో అయినా కానీ దంచుకోవడానికైనా కానీ మనకి ఈజీగా ఉంటుంది. అందుకని ఈ విధంగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. బాగా కడిగి ఆరాలి, కాయలు అన్నది బాగా ఆరనివ్వండి, తడి అన్నది అస్సలు ఉంచొద్దు. కొన్ని కొన్ని సొత్తు కాయలు అంటే ఏమి ఉండని కాయలు వస్తాయి, అవి తీసి పక్కన పడేసేయండి ఇలాంటివి. ఇప్పుడు చింతపండు మనం తీసుకోవాలండి. మంచిగా జ్యూస్ ఉంటుంది చూసారా, కొత్త చింతపండు ఆల్రెడీ మనకు వచ్చింది కదా పచ్చళ్ళకి, అది తీసుకోండి. కేజీ పండు మిరపకాయలకి 200 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి మెజర్మెంట్స్ మీకు ఇవి. రుచి కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న పీసుల్లాగా ఉంటాయి చూసారా, అవి తీసేసేయండి. తీసి చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకోండి చింతపండుని. మిక్సీ జారు తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. అందులో ఉప్పు మనం వేసుకోవాలి. చింతపండు ఎంతైతే వేసామో అంతే ఉప్పు వేసుకోండి. కల్లుప్పు వాడండి, సాల్ట్ వాడద్దు. 200 గ్రాముల ఉప్పు మనకి కరెక్ట్గా సరిపోతుంది. కొద్ది కొద్దిగా ఉప్పు ఇందులో వేసుకుందాం, ఒకేసారి వేయొద్దు, అంటే అన్నిటికి సమానంగా మనం వేసుకోవాలి కాబట్టి. మెంతులు మనం వేసుకుంటున్నామండి, అన్నిటికి కొద్ది కొద్దిగా వేసుకోండి మెంతులు, ఒకేసారి వేయొద్దు. మెంతులు కూడా మనకి మెంతులు అయితే మాత్రం ఒక 25 గ్రాములు కరెక్ట్గా సరిపోతాయి మెంతులు. మెంతి పిండి వాడద్దండి, మెంతులు మాత్రమే వాడండి. పసుపు దీనికి సరిపడా ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేయండి. ఇప్పుడు చింతపండు మనం వేసుకోవాలండి దీనికి. ఇలా అన్నీ మనం సర్దుకోవాలి, అంటే మిక్సీ జార్లో ఒకేసారి పట్టదు కదా, అందుకని కొద్ది కొద్దిగా ఈ విధంగా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. చింతపండు కూడా ఒకేసారి వేయొద్దండి. 200 గ్రాముల చింతపండు పక్కన పెట్టుకోండి, కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఒక్క చుక్క నీరు అన్నది కూడా తగలనివ్వకండి. అలాగే మీరు వేసుకునే బాక్స్ కూడా నీరు లేకుండా చూసుకోండి. మిక్సీకి కూడా నీళ్ళు లేకుండా ముందుగా తుడిచి పెట్టుకొని అప్పుడు ఈ పచ్చడి మనం రుబ్బుకోవాలి ఈ విధంగా, లేకపోతే పచ్చడి పాడైపోద్దండి నీళ్ళుంటే. అందుకని ఇప్పుడు తీసేసి ఒక బాక్సులో వేసుకోండి, మెత్తగా రుబ్బండి.
చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని అందులో సేమ్ ఇందాక ప్రాసెస్సేనండి, మిగిలి ఉన్నవి కూడా మళ్ళీ ఇందులో పండుమిర్చి వేసేసుకొని, అలాగే కల్లుప్పు, చింతపండు, పసుపు, మనం ఏమైతే ఇందాక మెంతులు వేసుకున్నాం కదా అలా మెంతులు సేమ్ అదే పద్ధతిలో ఇందులో వేయండి. 200 గ్రాములు మనకి ఉప్పు పట్టేస్తుంది, 200 గ్రాములు చింతపండు కూడా పట్టేస్తుంది. మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. వచ్చి అంతా ఇందులో వేసేసుకోండి. వేసిన తర్వాత కలిపి పక్కన పెట్టుకోండి. 3 రోజుల వరకు దీన్ని తీయొద్దు. 3 రోజుల తర్వాత నేను మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు కలిపి పక్కన పెట్టేస్తున్నాను. 3 రోజుల తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. అంటే మూత తీయంగానే రుచి చాలా బాగుంటుంది. చూసారుగా కలర్ ఎలా ఉందో. మనం మంచి పండు మిర్చి తెచ్చుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, 3 రోజుల తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. ఇది మనకి దోశ వేసుకుంటాం చూసారా, దోశ మీద రాసుకోవచ్చు. ఆ తర్వాత ఇడ్లీలోకి, ఆ తర్వాత మనం చట్నీ చేసుకోని అవసరం లేదండి ఇంకెప్పుడు కూడా. ఇలా పెరుగు, కొంచెం పెరుగు ఉందనుకోండి, పుల్లటి పెరుగు కొద్దిగా తాలింపు వేసుకొని ఈ పండు మిర్చి అందులో వేసుకొని మనం చట్నీ కింద కూడా వాడుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అన్నంలోకి కొద్దిగా నూనె వేసుకొని సాయి మినపప్పు ఒక స్పూన్ వేసుకోండి. సాయి మినపప్పు అయినా పర్వాలేదు, పొట్టు మినపప్పు అయినా పర్వాలేదు. ఒక్క స్పూన్ ఖచ్చితంగా వేయండి, బాగుంటుంది. తింటూ ఉంటే పంటికి తగులుతూ ఉంటుంది. కొద్దిగా ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసి ఒక్క ఎండుమిరపకాయ 2 ముక్కలు చేసి వేయండి. ఎండుమిరపకాయ ఎక్కువ అవసరం లేదు, పండుమిర్చి పచ్చడే కాబట్టి మనకి ఎండుమిర్చితో పెద్ద పని ఉండదు, కానీ ఒకటి వేసుకోవాలి. కరివేపాకు 1-2 రెమ్మలు వేసేసేయండి. దోరగా మంచి స్మెల్ వచ్చేటట్టు వేపండి. సిమ్లో పెట్టుకోండి, హైలో వద్దు. మంచి స్మెల్ వచ్చిన తర్వాత వేగిపోయినాయి అనుకున్నప్పుడు మీరు ఎంతైతే ఈ రోజు మనకి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోండి. దీనికి ఒకేసారి తాలింపు వేయకూడదండి. ఎప్పుడైతే మనం తిందాము అనుకుంటున్నామో అప్పుడే తాలింపు వేసుకోవాలి, ఎప్పటికప్పుడే తాలింపు వేసుకోవాలి. మిగిలింది మీరు బయటే పెట్టుకోవచ్చు, ఏం పాడవదు. ఫ్రిడ్జ్ లేకపోయినా ఏం ఇబ్బంది ఏమీ లేదు, ఇదేం పాడవదండి. కాకపోతే ఒక్క చుక్క నీళ్ళన్న తగలకుండా చూసుకుంటే చాలు, పాడవదు. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు. కలిపేసేయండి. కలిపేసి ఇంకా అన్నంలో వేసుకొని తినడమే. ఇది అన్నంలోకి. మీకు ఈసారి కావాలంటే నేను టిఫిన్లోకి చేసి చూపిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా చేయండి.